అదిలాబాద్ ఎంపీ సీటు గెలిచి సోనియా గాంధీకి బహుమతిగా ఇవ్వాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణతో కలిసి జైనథ్ గ్రామంలో ఆమె పర్యటించారు. అనంతరం మాట్లాడుతూ జైనథ్ పురాతనమైన ప్రాముఖ్యత ఉన్న గ్రామమని, అలాంటి గ్రామాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం అభివృద్ధి చేశారని నిలదీశారు. ఏం అభివృద్ధి చేశారు అని బీజేపీని అడిగితే అయోధ్యలో రామ మందిరం కట్టామని చెబుతున్నారు. ఆ రామ మందిరానికి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారు. కానీ అక్కడి నుంచి వచ్చిన అక్షంతలు మాత్రమే ఇంటింటికి వచ్చాయని ఎద్దేవా చేశారు. ఆత్రం సుగుణకు ఓటు వేయండి, ఆమె గెలిచాక ఏం అభివృద్ధి జరగకుండా నిలదీయండి అని మంత్రి సీతక్క అన్నారు.
గుడి ఉంటది, కాంగ్రెస్ కట్టిన బడి ఉంటది, కాంగ్రెస్ కట్టి వేసిన కరెంట్ ఉంటది, కాంగ్రెస్ వేసిన రోడ్ ఉంటది, కాంగ్రెస్ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఉంటాయి, కాంగ్రెస్ ఇచ్చిన ఉద్యోగాలు ఉంటాయి. కాంగ్రెస్ చేసిన 10 ఏళ్ల కింద వైఎస్ఆర్ గారు సోనియమ్మ నాయకత్వంలో చేసిన రుణమాఫీ ఈ రోజు వరకు ఈ బీఆర్ఎస్ బీజేపీ రుణమాఫీ చేయలే. కానీ ఎవరి మాఫీ చేసిరు? వైఎస్ఆర్ గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేసింది. మళ్ళా ఇప్పుడు చేసేది ఎవరు? రేవంత్ రెడ్డి దమ్మున్న నాయకుడు ఒకటే సవాల్ చేసిండు. నేను వాళ్ళ వాస్తవానికి మనం వచ్చేటప్పుడు చేయాలని కలలుగానే వచ్చినాం. కానీ ఆయనకు వచ్చేసరికి ఏముంది, వట్టి చిప్పే మిగిల్చిపోయిండు. దానికి తోడు 7 లక్షల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్. చేసి పెద్ద పెద్ద భవంతులు కట్టించిండు. ఆ భవంతులు కాదయ్యా, పేదోళ్ళకి ఇల్లులు కట్టిమని మేము అంటున్నాం. కాంగ్రెస్ ఏదో నాయకులు ఉండడం కోసం కట్టే ఇల్లులు కాదు, పేదోళ్ళ కోసం 5 లక్షల స్కీమ్ తీసుకొచ్చినాం. బీఆర్ఎస్ బీజేపీ ఉన్నప్పుడు మరి బస్సు రేట్లు పెంచారు. బస్సు ఎవరెక్కుతారు? ఎర్ర బస్సు పేదోళ్ళు ఎక్కుతారు. అందుకని మా అక్కలకందరికీ ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఫ్రీగా బస్సు ఎక్కటట్టుగా ఇవాళ వందల ఎకరాల వాళ్ళకు రైతు బంధుతో పాటు ఫామ్ హౌస్లలో కూడా కరెంటు ఫ్రీ, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లలో. ఇగో ఎక్కడ ఇల్లు ఉన్నది, ఇంకొక బుగ్గ, అందుకొక బుగ్గ, అందుకొక ఫ్యాన్, ఇంకొక ఫ్యాన్ ఉంటుంది. కానీ ఫస్ట్ తారీఖు వరకు మీరు కట్టకుంటే కరెంటు కట్టు చేసేది. కానీ
అదిలాబాద్ జిల్లా జైనథ్ మండలంలో ఆత్రం సుగుణ తరఫున జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జైనథ్ మండలంలో ఉన్న లక్ష్మీనారాయణ స్వామి ఆలయాన్ని సందర్శించుకుని పూజలు చేశారు. అంతకుముందు సుగుణ తరఫున ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించి ఆమెను భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు కేఎస్ఆర్. మన పుట్టింటి బిడ్డకు అవకాశం ఇచ్చి గిరిజన బిడ్డను పార్లమెంట్లో ప్రశ్నించే అవకాశం ఇద్దామని కోరారు. గిరిజన బిడ్డను గెలిపించి రాహుల్ గాంధీని ప్రధాని చేద్దామని పిలుపునిచ్చారు కంది శ్రీనివాసరెడ్డి.
మనం 500కు పైగా ఇల్లు కట్టమా లేదా? ఇందిరమ్మ ఇల్లు కట్టమా లేదా? ఇప్పుడు ప్రజలందరూ మన కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ఇందిరమ్మ ఇల్లు అని ఉంటున్నారు. ఈ జైనథ్ గ్రామం నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మన ఆదిలాబాద్ ని మనమే కాపాడుకోవాలా. ఎప్పుడైనా కానీ మన బిడ్డల భవిష్యత్తు కోసమైనా కానీ ఇప్పుడు ఒక్కసారి ఒక అవకాశం వచ్చింది. జోగురామరెడ్డి, పాయల్ శంకర్ ఇద్దరు కలిసి దెబ్బ కొట్టే అవకాశం వచ్చింది. ఈసారి సుగుణకపోతే గుణం నగేష్ గారు 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, ఒకసారి ఎంపీ. ఎంపీ అయ్యేండి జైనథ్ 1 రూపాయి చీరా, మినిస్టర్ ఉన్నప్పుడు 1 రూపాయి చీరా, మరి అప్పుడు చేయలేడు, ఇప్పుడు చేస్తాడా? మరి కొంత మీకు ఓట్లు అడిగేటువంటి అర్హత ఉన్నదా లేదా మీరే నిర్ణయం తీసుకోండి. అందుకనే ఒక గరీబుల బిడ్డ ఆత్రం సుగుణకు ఒక గవర్నమెంట్ టీచర్, ఆ టీచర్ ఉద్యోగానికి రిజైన్ చేసింది. చిన్నప్పుడే తండ్రి చచ్చిపోతే ఇంట్లో పెద్ద బిడ్డ, మన పుట్టిన బిడ్డ చిన్నప్పుడే తండ్రి చచ్చిపోతే కష్టపడి చదువుకునేది, బిఏ చదువుకునేది, ఎంఏ చదువుకునేది, గవర్నమెంట్ జీతం చేసింది. భార్య భర్తలు ఇద్దరు గవర్నమెంట్ టీచర్లే. తన గవర్నమెంట్ టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసింది. మీ ముందుకు వచ్చింది. మీ ముందుకు వచ్చి ఒడిని బొమ్మని ఒడి చాపుతున్నది. ఒడి నింపుదామా వద్దా? ఎంతమంది ఒడి నింపుతారు? ఒడి నింపుదామా? ఈ బిడ్డని గెలిపిద్దామా? ఈ బిడ్డని గెలిపిస్తే ఈ బిడ్డలు గెలిపిస్తారు. ఆ ఎన్నో సంవత్సరాల పెండింగ్ ఉన్నాయి మన బ్రిడ్జ్, నిల్వాల బ్రిడ్జ్ వచ్చినప్పుడు కూలిపోయిందా లేదా? మీకు ఒక్కటి చెప్తున్నా, మొట్టమొదటి పార్లమెంట్ సమావేశం.
బీజేపీ బీఆర్ఎస్ పార్టీలతో ఆదిలాబాద్లో ఏం అభివృద్ధి జరగలేదని నాకు ఈసారి అవకాశం ఇవ్వాలని అభ్యర్థి ఆత్రం సుగుణ కోరారు. కాంగ్రెస్ పార్టీలో ఓటు వేసి గెలిపిస్తే ఆదిలాబాద్ను అభివృద్ధి పథంలో తీర్చిదిద్దుతానని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో నీళ్లు ఇచ్చింది, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇచ్చింది, పేదలకు రుణమాఫీ చేసింది, ఇల్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు కట్టించింది. అప్పటి కాంగ్రెస్ పార్టీ హయాంలో వేసిన ఇండ్లే ఇప్పటి వరకు ఉన్నాయని గుర్తు చేసింది. ఇదంతా అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమేని, అందుకే ఓటు అడిగే అర్హత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని అభిప్రాయపడింది. అనంతరం తనకు ఓటు వేసి పార్లమెంట్లో గిరిజన బిడ్డకు ప్రశ్నించే అవకాశం కల్పించండి ప్రజల్లో అభ్యర్థించారు ఆత్రం సుగుణ.
కాంగ్రెస్ పార్టీ ఒక పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టింది అంటే మీరందరూ కూడా ఆశీర్వాదాలు ఇచ్చిండ్రు కాబట్టి ఈ రోజు నేను ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాను. తప్పకుండా తప్పకుండా కంది సీనన్న చెప్పినట్టుగా మీ మధ్యలో ఉంటా, మీ సమస్యలో ఉంటా, ఎల్లవేళలా మీకు తోడు నీడగా ఉంటామనేసి తెలియజేస్తున్నాం. మీరిప్పుడు మమ్మల్ని గుండెల్లో పెట్టుకోండి, తర్వాత మీ అందరినీ గుండెల్లో పెట్టుకొని చూసుకునేటువంటి బాధ్యత మేమందరం తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అంటే మాట అంటే తప్ప, మాట మాట్లాడితే తప్పనటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతోటి ఇప్పుడు ముందుకు వచ్చింది. గతంలో కూడా మరి మొన్ననే ఇంతకు ముందే రాంగ రాగానే ఒక మాట చెప్పిన అక్కకి, అక్క అక్క మరి కేటీఆర్ కు గుండాల నుంచి ఫోన్ చేసిండ్రట అక్క అని అడిగితే, ఎందుకంటే నీళ్ళు ఎవరి ఫోన్ చేసిండ్రట, నా ఫోన్ మనుగడలో లేదు అని చెప్పిందట. ఫోన్ మనుగడలో లేదని అక్కకి మళ్ళీ ఫోన్ చేస్తే వెంటనే ఏమైంది తమ్ముడు అని అడిగితే, మాకు నీళ్లు లేవక్క అంటే ఇప్పుడే కలెక్టర్ తో మాట్లాడి గుండాల్లో బోరింగ్ వెంటనే వేయండి అని చెప్పింది. మరి మనుగడ లేనటువంటి వ్యక్తి ఆత్రం సక్కుదారా, మరి అతనికి ఓటేసి గెలిపిద్దామా? మరి ఇక్కడ బీజేపీ గోడం నాగేష్, ఇక వాళ్ళకి ఫోన్ చేస్తే గోడం నాగేష్ దాదాకు ఫోన్ చేస్తే ఏమన్నారంటే మా దగ్గర నిధులు లేవు, నియామకాలు లేవు, అటు రేవంత్ అన్న గారికి ఫోన్ చేయండి అని చెప్పిండ్రట. అంటే చూడండి, ఇటేమో.